ఒక్క మంచూరియా వీడియో చేయడానికే ఇన్ని టేక్సా? ఒకళ్ళు చెప్పటం, ఒకళ్ళు చేయడం. కేవలం మేమనే కాదు, ప్రతి youtuber ఒక వీడియో తీస్తున్నారంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో తీసే వాళ్ళకి తెలుసు. మా కష్టం ఏముందిలేండి, ఇది మొత్తం మీకోసమే కదా, మీలాంటి వాళ్ళు కూడా నేర్చుకోవాలని చెప్పేసి. అండ్ మీరు చూసి లైకులు కొట్టి సపోర్ట్ చేస్తేనే కదా గైస్ హ్యాపీనెస్ అనేది.
ఇదైతే వెనిగరు మంచూరియాలో కంపల్సరీగా క్యాగే
बोल गए का तो
అంటారు కదా, కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి, చూపిస్తాను.
సాస్ కై కై బే ఫిర్ కో సా.
ఇప్పుడైతే స్టవ్ దగ్గరికి వెళ్దాము పదండి.
ఇప్పుడైతే మంచూరియా చేసుకుందాం పదండి.
ఇప్పుడైతే మంచూరియా చేసుకుందాం పదండి.
మంచూరియాకి మంచూరియా క్యా హోగి?
మంచూరియా గిరే పావు కేజీ పావు కేజీ పావు కేజీ సగం క్యాబేజీ, పావు కేజీ సగం
బోల్ కో మారితా.
పావు కేజీ సగం పావు కేజీ సగం అయితే ఇలా సన్నగా క్యాబేజీ కట్.
చూసారు కదా, మమ్మీ తప్పేమో కానీ నేనైతే మమ్మీ మీద చాలా అరిచేసిన అనమాట ఈ వీడియో తీయడానికి. నేను పడే చికాకి, నేను పడే కోపానికి, నేను ఇసుక్కున్న ఇసుక్కి నన్ను భరించేది కేవలం మా మమ్మీ ఒక్కటే అనమాట. మా ఇంట్లో నేను ఎన్ని తిట్టినా ఏం చేసినా కానీ ఒక్క మాట కూడా అనకుండా వీడియో కంటిన్యూ చేసింది మమ్మీ. సర్లే కానీ ఈ విషయం పక్కన పెడితే మంచూరియా వీడియో నేను అప్లోడ్ చేసి చాలాసేపు అవుతుంది. ఇంతకు మీరు ఎంతమంది చూసినారు కామెంట్ చేయండి. అండ్ వీడియో చూడని వాళ్ళు చూసేయండి, కింద వీడియో ట్యాగ్ చేసాను. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అవ్వా. బాయ్.